హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. ప్రస్తుతం బిజీ జీవితంలో వ్యక్తులు తమ ఆరోగ్యంపై తగినంత శ్రద్ధ చూపలేకపోతున్నారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వారం మొత్తం పని ఒత్తిడి కారణంగా నిద్రపోవటం, సెల్ఫ్ కేర్ వంటి పనులను వీకెండ్కు వాయిదా వేస్తున్న పరిస్థితి ఏర్పడింది. వారాంతంలో ఎక్కువసేపు నిద్రపోవడం తాత్కాలికంగా శరీరానికి హానినిచ్చినా దానివల్ల కొన్ని సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని వైద్యులు సూచిస్తున్నారు. నిద్ర శరీర రిపేర్కు కీలకమని తెలిసిన విషయమే అయినప్పటికీ అది ప్రతిరోజు ఒకే సమయానికి ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అవసరమైతే వీకెండ్లో అరగంట లేదా గంట ఎక్కువగా నిద్రపోవడం సరే, కానీ గంటల కొద్దీ నిద్రపోవడం జీవక్రియలను, డైలీ రొటీన్ను దెబ్బతీస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే ఆలస్యంగా లేవడం వల్ల ఆహారపు అలవాట్లు మారిపోతాయని, దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గడం, ఫుడ్ టైమింగ్స్ డిస్టర్బ్ అవ్వడం వంటి సమస్యలు వస్తాయని నిపుణులు అంటున్నారు. లేటుగా లేవడంతో ఇంట్లో వండిన ఆహారం మానుకొని జంక్ ఫుడ్ తీసుకునే అవకాశాలు పెరుగుతాయని, అది జీర్ణక్రియకు ఇబ్బంది కలిగించి హాలిడే రోజంతా అలసటకు దారితీస్తుందని వారు అంటున్నారు. నిద్ర లేవడంతో ఆలస్యం కారణంగా బ్రేక్ఫాస్ట్ మిస్ అవ్వడంతో యాసిడిటీ, ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఎదురవుతాయని వైద్యులు సూచిస్తున్నారు. లంచ్ టైం వరకు ఏమీ తినకపోవడం వల్ల శరీరంపై అదనపు ఒత్తిడి పడుతుందని, అందుకే ఆలస్యమైన సరైన సమయానికి ఏదైనా తేలికపాటి ఆహారం తీసుకోవాలని సూచిస్తున్నారు. వీకెండ్లో ఎక్కువసేపు నిద్రపోవడం రాత్రికి నిద్ర పట్టకపోవడాన్ని కూడా కలిగిస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఆదివారం రాత్రి నిద్ర పట్టకపోవడంతో సోమవారం ఉదయం లేవడంతో ఇబ్బంది కలుగుతుందని, ఇది వారమంతా కొనసాగుతూ మొత్తం రొటీన్ను దెబ్బతీసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎక్కువ నిద్ర కూడా అలసట, నీరసం, మత్తు వంటి సమస్యలకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. పనిపై దృష్టి పెట్టలేకపోయే పరిస్థితి వస్తుందని, దీర్ఘకాలంలో జీవక్రియలు మందగించడం, బరువు పెరగడం వంటి ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవ్వచ్చని సూచిస్తున్నారు. వీకెండ్లో విశ్రాంతి తీసుకోవడం ముఖ్యమైనప్పటికీ పూర్తిగా రోజంతా నిద్రపోవడం మంచిది కాదని ఆరోగ్య నిపుణులు సలహా ఇస్తున్నారు. వీకెండ్లో అరగంట నుండి గంట వరకే లేటుగా లేవాలని, రోజువారీ నిద్రపట్టే సమయాన్ని వారం మొత్తం నియమితంగా ఉంచాలని సూచిస్తున్నారు. రాత్రి వేళల్లో మొబైల్ ఫోన్ల వినియోగాన్ని తగ్గించాలని, మంచి నిద్రని కాపాడుకోవడం ఆరోగ్య రక్షణలో ముఖ్యమని వైద్యులు గుర్తు చేస్తున్నారు.